Commercial points first catch చేసింది ఆయనే.
నాకు అసలు ఆ దృష్టి లేదమ్మా, అస్సలు లేదు. ఎంతసేపు ఆర్ట్ పెర్స్పెక్టివే కానీ కమర్షియల్ పెర్స్పెక్టివ్ అస్సలు లేదు, జీరో. అలా కొన్నాళ్ళు ట్రావెల్ చేసాం. అంతలో keeravani పెద్దవాడు అయ్యాడు. తను మ్యూజిక్ డైరెక్టర్గా చక్రవర్తి దగ్గర అసిస్టెంట్గా చేశాడు. చక్రవర్తి నేను keeravani was 12 years old. మేము తుంగభద్ర నుంచి వస్తూ వస్తూ హైదరాబాద్లో కాశీ మా తమ్ముడు ఎక్కువగా ఇక్కడే ఉండేవాడు. మా తమ్ముడు వస్తుంటే రాఘవేంద్రరావు లేచి నుంచునేవారు. That was his position. ఇదే అడ్డతీగలు నన్ను తీసుకెళ్ళినవాడు సినిమా.
ఓకే.
రావు గోపాలరావుని ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ చేసింది మా తమ్ముడే.
ఓకే.
రావు గోపాలరావు పెళ్లి చేసింది కూడా మా తమ్ముడే. రావు రమేష్ నేను బేబీని తీసుకొచ్చి మీరు బ్లెస్ చేయాలి నా కొడుకుని అని చెప్పి వాళ్ళ అమ్మగారు నాకు తీసుకొచ్చి నాతో బ్లెస్ చేయించి నా ఒళ్ళో పెట్టి తీసుకెళ్ళింది ఆవిడ.
ఓకే.
ఇప్పుడు ఇంతవరకు పర్సనల్గా నేను చూడలేదు అతను, నేను
ఓకే.
నిజంగా చూడలేదు.
ఓకే. ఓకే.